Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఇక్కడనైతే ధర్మపురి గంగా స్నానంకి వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాం అన్నట్టు. మార్నింగ్ మార్నింగే సడన్గా డిసైడ్ అయిన ఉండే అన్నట్టు గంగా స్నానంకి వెళ్దామని. అయాన్ బర్త్డే వస్తుంది కదా, ఇంకా పాప పుట్టినప్పటి నుంచి మేము గంగా స్నానంకి అయితే వెళ్ళలేదు. టెంపుల్స్కి వెళ్ళాలంటే గంగా స్నానం అనేది కంపల్సరీ కదా. మేము టెంపుల్స్కి వెళ్ళక చాలా రోజులు అయిపోయింది. అయితే అయాన్ బర్త్డే వస్తుంది కదా, మళ్ళీ టెంపుల్కి వెళ్ళకపోతే ఎట్లుంటుందని ఒకసారి అయితే గంగా స్నానం చేసి అయితే వద్దాము అని చెప్పేసి, అంటే వెనస్డే బర్త్డే అయితే ట్యూస్డేనే అయితే వెళ్ళినుండే అన్నట్టు. ఇక మా బావ వాళ్ళది కారు ఉంది, మా ఇక్కడనే ఉంటారని చెప్పినా కదా, మా బావ వాళ్ళు అయితే కరీంనగర్లో. ఇక కార్ అయితే తీసుకొని ఇక్కడ అయితే బయలుదేరిపోతున్నాము. ఇక మా బావ వాళ్ళకి ఇద్దరు బాబులు అన్నట్టు, అంటే నడిపి బావ వాళ్ళకి ముగ్గురు, మా హస్బెండ్ వాళ్ళు అయితే నడిపే బావ వాళ్ళు ఇక్కడనే ఉంటారు కరీంనగర్లో, మా పెద్ద బావ వాళ్ళు స్నానాలు ఉంటారు అన్నట్టు. ఇక పిల్లలు కూడా హాలిడేస్ అని చెప్పి ఇంటికాడనే ఉండే, ఇంకా వాళ్ళని కూడా తీసుకెళ్ళినాము. అయితే మా బావ వాళ్ళ ఇంకా మా అత్తమ్మ వాళ్ళందరూ గంగా స్నానంకి అయితే వెళ్ళేసి వచ్చిండ్రు. వాళ్ళు వెళ్ళినప్పుడు మాకు వీలు కాలే అన్నట్టు, అందుకని చెప్పి మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. ఇక్కడైతే స్టార్ట్ అయిపోయినాము, సడన్గా వెళ్ళినుండే అన్నట్టు. ఇంకా అయాన్ బర్త్డే ఉంది కదా, మళ్ళీ వేములవాడ కొండగట్టు కూడా ముందే వెళ్ళేసేద్దాము బర్త్డే కంటే ముందే అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే అసలు వీలు కాలేదు. ఇంకా డ్యూటీ, మళ్ళీ వర్షాలు పడుతుండే కదా, ఇక రోజులన్నీ కలవాలి కదా అని చెప్పేసి, మళ్ళీ వర్షం పడకుండా కూడా చూసుకోవాలి కదా, ఇక వర్షంలోనైతే ఎటు వెళ్ళలేము, అందుకని చెప్పేసి ఇంకా వర్షం పడని రోజు అయితే వెళ్ళేసి వచ్చినాం అన్నట్టు. ఇంకా మధ్యలో మార్నింగ్ అయితే సడన్గా డిసైడ్ అయిన ఉండే అన్నట్టు పోదామని చెప్పేసి, ఇక ఇంట్లోనైతే కొంచెం పని చేసుకొని వచ్చినాము. ఇంకా టిఫిన్ గిట్లా ఏం చేయలేదు, ఇంకా లేట్ అయిపోతుంది కదా, ఇంకా పోయి వచ్చేసరికి మళ్ళీ ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా దారిలోనే తినేద్దాం, టిఫిన్ చేసేద్దాం అని చెప్పేసి ఇంకా బయలుదేరి వచ్చేసినాము. ఈడనైతే ఒక టిఫిన్ సెంటర్ కనిపిస్తే ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాము. అయితే పూరి అయితే మంచిగా ఉండే. ఇక్కడ పాపనైతే ఇంటికాడ కొంచెం తినిపించి తీసుకొచ్చిన అన్నట్టు, ఎందుకంటే ఇంకా బయట ఏం తినదు కదా, ఇప్పుడే కొంచెం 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 ఉగ్గు అవన్నీ ఇంట్లోనైతే ఉగ్గు అయితే ప్రిపేర్ చేసిన, ఇప్పుడే కొంచెం తింటున్నది. ఇక అంతకు మొన్నటి వరకు అయితే ప్యూరీసే పెట్టిన అన్నట్టు, ఇప్పుడు కొంచెం ఉగ్గు అలవాటు చేస్తున్నా. ఇక కొంచెం కొంచెం క్వాంటిటీలోనే తింటుంది. కొంచెం ఆమె పాపకు కూడా కొంచెం కోల్డ్ కఫ్ వచ్చేసరికి అసలు ఏం తినట్లే, కొంచెం బక్కబడింది. ఇక్కడనైతే ధర్మపురి అయితే ఎంటర్ అవుతున్నా. నేనైతే ఫస్ట్ టైం వస్తున్నా అన్నట్టు, ఇప్పుడు రాలే. ఒకసారి అయితే కాళేశ్వరంకి వెళ్ళిన, ఇదే ఫస్ట్ టైం ధర్మపురికి రావడం అయితే. ఇక్కడనే ఉంటాం కానీ ఎక్కువ ప్లేసెస్కి అయితే ఎప్పుడు వెళ్ళలే అన్నట్టు, ఎందుకంటే ఇంకా కారు ఉంటేనేమో తిరగచ్చు, ఇంకా పిల్లల్ని వేసుకొని బండి మీద తిరగాలంటే కష్టం కదా. ఇక అందుకని చెప్పి మేము కూడా ఎక్కువ ప్లేసెస్ ఏమి ఇంకా విజిట్ చేయలేదు. ఇంకా చాలా ప్లేసెస్ చూడాల్సినవి ఉన్నాయి. ఇంకా మెల్లమెల్లగా టైం వచ్చినప్పుడు అవే చూసుకుంటూ వెళ్తాం కదా అని చెప్పేసి మేమైతే ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నాము. లొకేషన్ అయితే సూపర్ ఉండే, గ్రీనరీగా.
ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, మంచిగా కొండలు పచ్చగా మస్తు మంచిగా కనిపిస్తున్నాయి అన్నట్టు. ఇక మా ఆయన అయితే ముందటనే కూర్చుంటా అని చెప్పి కారు ఎక్కినప్పుడు అయితే మస్తు సతాయించిండు. సరే అని ముందటనే కూర్చోండబెట్టి నేనైతే వెనక కూర్చున్నా. మళ్ళీ టిఫిన్ చేసిన తర్వాత మమ్మీ నువ్వు ముందట కూర్చుంటావు, నేను కూర్చో అని నేను అన్నలతో వెనక కూర్చుంటా అని చెప్పిండు. మళ్ళీ కొంచెం అయిన తర్వాత మళ్ళీ ముందటికి నా దగ్గరికి వచ్చిండు అన్నట్టు. ఇంకా మళ్ళీ పాపని ఎత్తుకొని వాడిని ముందట పెట్టుకొని ఫుల్ కష్టమైపోయింది. వాడు ఎట్లయినా నా దగ్గరనే కూర్చుంటాడు, కార్ అయినా బండి అయినా ఏదైనా సరే. ఇక బండి అయితే కొంచెం ముందట కూర్చుంటాడు కాబట్టి అంత ఇబ్బంది అనిపించేది. కార్లోనేమో వెనక మంచిగా ప్లేస్ ఉన్నది, అన్నలతో ఆడుకుంటా మంచిగా కూర్చోరా అంటే కొంచెం సేపే ఆడుకున్నాడు, మంచిగా ఉన్నాడు. ఇక ముందట కూర్చుంటేనేమో అంత ప్లేస్ అంటే ముందట ఏమేమి జరుగుతాయి, వెహికల్స్ పోయేటి అవి ఇవి అన్నీ కనిపిస్తూ వస్తాయి కదా, అందుకని చెప్పి ముందట కూర్చుంటా అని ఏడుస్తా అంటూ ఇక ఇక్కడనైతే ఫైనల్గా రీచ్ అయిపోయినాము. మాకెంత 1.5 అవర్ 1 అవర్ మెల్లగా వెళ్ళి ఉండే. ఇంకా టిఫిన్ చేసినాం, మధ్యలో ఆగినాం కదా. పోయేటప్పుడు అయితే ఒక 1.5 అవర్ అయితే పట్టింది. ఇక పిల్లలం అందరం ఉన్నాం కదా, ఇంకా స్లోగా డ్రైవ్ చేసుకుంటూ వచ్చినాం అన్నట్టు. ఎక్కువ రష్ అయితే ఏం లేకుండే ధర్మపురిలో అయితే. అయితే టెంపుల్కి అయితే వెళ్ళలేదు, ఇక్కడ ఓన్లీ గంగా స్నానం చేసినాం అంతే. మళ్ళీ ఇంటికి వచ్చి మంచిగా స్నానాలు గిట్లా చేసి మేము ఫస్ట్ అయితే ఇంకా గంగా స్నానం చేసిన తర్వాత శివ అంటే వేములవాడకి అయితే వెళ్ళి రావాలన్నట్టు. దాని తర్వాత ఇంకా ఇక్కడ ఉన్న దేవుళ్ళకైతే దర్శనం చేసుకోవాలని అంటే ఇంకా సరే అని చెప్పేసి ఇంకా గంగా స్నానం చేసేసి ఇక పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేసినారు. ఎందుకంటే వాటర్లో చాలామంది అయితే వీడియోస్ పెడితే ఇట్లా జాగ్రత్త వాటర్లోకి ఎందుకు తీసుకుపోయినారు పాపని, జలుబు అవుతుంది కదా అది ఇది అని అంటున్నారు. కాకపోతే ఇంకా గంగా స్నానంకి వచ్చినప్పుడు మా వాటర్లోనైతే దిగి పిల్లల పైననైతే పోయాలి కదా. మేమైతే ఇంకా మా సేఫ్టీలో మేమే ఉన్నాము. పాపనైతే ఎక్కువ ఏం తడవలేదు, జస్ట్ వాటర్ ఇట్లా అంటే మామూలుగా పోసినాం అన్నట్టు. ఇక అయాన్ అయితే కొంచెం మునిగిండు, ఎందుకంటే వాడు ఫస్ట్ టైమే ఇట్లా ఎక్కువ వాటర్ ఉన్న ప్లేస్లోకి వచ్చిండు. మళ్ళీ ఇక్కడ కూడా భయపెట్టినాం అనుకోండి, వానికి వాటర్ అంటే ఇంక ఇప్పటి నుంచే భయం అయిపోతుంది అన్నట్టు. ఇక తర్వాత ఎప్పుడైనా స్విమ్మింగ్ చేయరా అది ఇది అని అంటే భయం పెట్టిస్తే పిల్లలు చిన్న పిల్లలు కదా, ఆ భయం అనేది పట్టుకుంటే అసలు పోనే పోదు. ఇక తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడైనా స్విమ్మింగ్ చేయాలన్నా ఏది చేయాలన్నా కూడా భయపడతారు కదా. ఆ భయం లేకుండా ఉండాలంటే కొంచెం చిన్నప్పటి నుంచి వాళ్ళ మైండ్ని ట్రైన్ చేయాలి కదా ఫ్రెండ్స్. మొత్తానికి అవాయిడ్ చేసి పెట్టేసినాం అనుకోండి, ఏమో అంటే దాని సైడే పోకుండా అయిపోయి అది ఒక భయంలాగా చూసిండు అనుకోండి, ఇక మనకు తర్వాత కూడా ప్రాబ్లం అయిపోతుంది కదా అని చెప్పేసి కొంచెం వాడినైతే లోపలికైతే మా హస్బెండ్ మంచిగా చేతి పట్టుకొని లోపలికైతే తీసుకెళ్ళిండు అన్నట్టు. చాలామంది ఎందుకు తీసుకుపోయినారు పాపకి కోల్డ్ కఫ్ వస్తుంది, మళ్ళీ బయట వర్షం పడుతుంటే మీరేమో ఇప్పుడు వాటర్లో తీసుకుపోయినారు అని అంటున్నారు. అయితే మేము కావాలని ఏం తీసుకోలేదు, ఎందుకంటే మాకు ఉన్నది అది చేసేది కాబట్టి వెళ్ళినాము మేము. లేకపోతే నార్మల్గా ఇన్ని రోజుల నుంచి నేను పెట్టింది సడన్గా ఎందుకు పెడతా చెప్పండి.
ఇది మేమైతే గంగా స్నానంకి వెళ్ళినాం కాబట్టి ఆ వీడియోస్ అయితే పెడుతున్నాను. వాటర్ దగ్గరికి మేము ఎక్కడనో ఇట్లా డ్యామ్ దగ్గరకు అట్లనైతే ఏమి వెళ్ళలేదు. గంగా స్నానంకి అయితే ధర్మపురికి అయితే వచ్చినాము. అందుకని చెప్పి వాటర్కి సంబంధించిన వీడియోలు అయితే పెట్టిన అన్నట్టు. ఇక్కడనైతే ఫస్ట్ వెళ్ళిన దగ్గర అయితే బాగా మంది ఉండే అన్నట్టు. ఇక కొంచెం ఫ్రీగా ఉన్న ప్లేస్లో పోతేనేమో మనకు కొంచెం పిల్లలు ఉన్నారు కదా, ఎవరు లేని ప్లేస్లో చూసి మళ్ళీ లేడీస్ డ్రెస్ చేంజ్ చేసుకునే ప్లేస్ ఎక్కడ ఉన్నది ఏంటిదని చూసుకొని ఇక అక్కడ దాని దగ్గరలో ఉన్న ప్లేస్లోనైతే ఇక్కడనైతే వాటర్లోనైతే దిగుతున్నారు. 3 సార్లు మునగాలని చెప్పేసి. అంటే వాటర్ వెదర్ అయితే చల్లగా ఉండే కానీ వాటర్ అయితే అంత ఏం కూల్గా లేకుండే. దిగేంతసేపే అంటే దిగినంతసేపే మనకు భయం అనిపిస్తూ ఉంటుంది. వన్స్ ఒకసారి దిగినాం అనుకోండి ఆటోమేటిక్గా వాటర్లోనే ఉండాలని అనిపిస్తుంది. నేనైతే ఎక్కువసేపు అయితే ఏం ఉండలేదు, ఎందుకంటే పాపను పట్టుకొని నేనే ఉండాలి కదా. ఇంకా మా హస్బెండ్ ఇంకా మా పిల్లలందరూ లోపల దిగి ఇంకా వాళ్ళు ఎంజాయ్ చేస్తుండే అన్నట్టు. ఇక నేను పాపను పట్టుకొని నేను కూర్చున్నా వీడియో తీసుకుంటా. అయితే మా హస్బెండ్కి అయితే స్విమ్మింగ్ అయితే వచ్చండి. ఆయన ఇక్కడ కరీంనగర్ డ్యామ్లో ఉన్నప్పుడు అక్కడ కూడా స్విమ్మింగ్ చేసినారట. కొంచెం అంటే ఆయనకు అలవాటే స్విమ్మింగ్ చేయడము. నేను స్విమ్మింగ్ చేసిన వీడియో పెడితే కూడా అట్లా స్విమ్మింగ్ అంటే చేయకండి, డేంజర్ కదా, అన్ని రోజులు మన ఉన్నాయి అని చెప్పి అందరు కూడా మా మంచి కోసమే చెప్తారు. కానీ ఇంకా అంత లోపలికైతే ఏమి వెళ్ళలేదు. కొంచెం ముందట ముందట సైడ్ ఇక్కడ దగ్గరున్న దగ్గరనే చేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసిండ్రు అన్నట్టు. అంత లోతుకైతే ఏం పోలేదు. అందరికి కూడా thank you. మీరు కూడా చూపించేది మా పైననే కేరింగ్ అయితే. నేనైతే ఏం అంటే నెగిటివ్ అయితే తీసుకోలేదు, మీకు కూడా క్లారిటీ ఇస్తున్నా అన్నట్టు. మేము ఇట్లా గంగా స్నానంకి వెళ్ళినా కాబట్టి ఆ వాటర్కి సంబంధించిన వీడియోలు అయితే పెడుతున్నాను అయితే చెప్తున్నా. ఇక్కడనైతే నేను మునగాల, నాకు వాటర్ అంటే కొంచెం భయమే ఫ్రెండ్స్. నేను అంటే ఏం నాకు భయం అన్నట్టు అంతే. ఇక స్విమ్మింగ్ అయితే చేసినాం మేము చిన్నప్పుడు అయితే. ఇంకా మా చెరువు, మా ఇంటి పక్కనే చెరువులు ఉండే, దానివల్ల మేము స్విమ్మింగ్ మా వదిన వాళ్ళు మా అక్కను మేమందరం కలిసి స్విమ్మింగ్ అయితే చేసినుండే. స్విమ్మింగ్ అయితే వచ్చు మాకు, కాకపోతే కొంచెం భయం అన్నట్టు. లోపల మనకు ఒకటేసారి వాటర్ వచ్చి కొట్టుకో మన కాలు గిట్లా స్లిప్ అవుతుందో పడిపోతాం అట్లా అని చెప్పి కొంచెం భయం అన్నట్టు. మా హస్బెండ్ని కొంచెం నా చేయి పట్టుకొని లోపల వరకు తీసుకో అని చెప్తే డైరెక్ట్ ఇక గుంజుతున్నాను నన్ను అయితే లోపలికి, మెల్లగా తీసుకో అని అంటే గుంజుతున్నాం ఏంది, కొంచెం మెల్లగా తీసుకోవో నన్ను అని చెప్పేసి. ఇంకా తర్వాత అంటే ఇక రా దిగు ఏం కాదు మెట్లే ఉన్నాయి లోపల అది ఇది అని అంటున్నాను అన్నట్టు. ఎంతైనా కొంచెం భయం అవుతుంది కదా. తర్వాత ఇక నేను కొంచెమే లోపలికి వెళ్ళిన, లోపలికి వెళ్ళి 3 సార్లు మునిగేసి బయటికి వచ్చేసిన అన్నట్టు. వాటర్లు ఉండాలని నాకు కూడా అనిపిస్తుంది, కానీ ఎక్కువసేపు అయితే ఉండలే, ఎందుకంటే పాప ఉంది కదా, పాప ఏడుస్తుంది అని చెప్పేసి ఇక తొందర అంటే ఇక మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని పచ్చి బట్టలతో ఉండలేం కదా, మళ్ళీ పాపని ఎత్తుకుంటే ఆమెకు కోళ్ళు ఇట్లా పట్టుకుంటుంది అని చెప్పేసి నేనైతే తొందరగా మునిగేసి అయితే వచ్చిన అన్నట్టు. మంచిగా అనిపించి ఉండే ఏటైనా. నేను మా అమ్మమ్మ వాళ్ళ తాత చనిపోయినప్పుడు మేము అప్పుడు కాళేశ్వరంకి వెళ్ళినుండే, అక్కడ కూడా మస్తు అనిపించి ఉండే అన్నట్టు వాటరు ఇట్లా అంటే కొన్ని అంటే ఎవ్వరు లేని ప్లేస్లలో పోయి మనం అంటే కొంచెం రష్ తక్కువ ఉన్న ప్లేస్ దగ్గర పోయి అక్కడ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఎప్పుడో ఒకసారి పోతాం కదా ఫ్రెండ్స్, ఏమైనా ఊరికే ఊరికే పోతామా, ఒక 10-15 ఇయర్స్కో అట్లా ఒక్కొక్కసారి ఎప్పుడో ఒకసారి పోతాం కదా. ఎప్పుడో ఒకసారి పోయినప్పుడు ఇట్లా మునగచ్చు, ఏం కాదు. మాకైతే ఏం కాలేదు కోల్డ్ కఫ్ అవన్నీ, ఎందుకంటే ఆల్రెడీ వచ్చిపోయినాయి కదా. ఈ గంగ స్నానం పోయి వచ్చిన తర్వాతనైతే ఏం లేదు, దేవుని దయ వల్ల అందరం మంచిగా ఉన్నాం. కూచిపాప కూడా మంచిగా ఉంది, ఆమెకు కూడా కోల్డ్ కఫ్ ఏం లేదు, అంత బాగానే ఉన్నది అన్నట్టు. ఇక్కడనైతే అందరం ఇంకా డ్రెస్ చేంజ్ అయితే చేసేసుకున్నాము, ఇంకా రిటర్న్ అవుతున్నాం అన్నట్టు. అప్పటికి ఇంక మధ్యాహ్నం 1 అట్లా అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేయాలి కదా, మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ స్నానాలు చేసి ఇల్లంతా క్లీన్ చేసి వంట చేసేసరికి ఇంకా చాలా టైం అయిపోతుంది కదా. అందుకని చెప్పి ఎక్కువసేపు అయితే ఏమి ఉండలేదు అక్కడ. మేమైతే పిల్లలు కొంచెం ఎంజాయ్ చేసిర్రు అన్నట్టు. మా అయ్యాను ఇక మా బావ వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ ఇక కొంచెం వాటర్లో బాగానే ఆడుకున్నారు, స్విమ్మింగ్ అట్లా చేసినారు. ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చి మళ్ళీ స్నానాలు చేసి తినాలన్నట్టు. అందుకని చెప్పి ఇంకా మధ్యలో ఏం తినలేదు మేము. ఇల్లంతా మళ్ళీ మార్నింగ్ అయితే క్లీన్ చేసి వెళ్ళొద్దు, మళ్ళీ రిటర్న్ వచ్చి క్లీన్ చేయాలో అని ఏమో చెప్తే ఇంకా సరే అని చెప్పి ఇంకా మళ్ళీ వచ్చిన తర్వాత ఇల్లంతా కడిగి బట్టలు వాష్ చేసి పిల్లలకు స్నానాలు మేము స్నానాలు చేసి వంట చేసేసరికి ఒక 3-4 అట్లా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మొత్తానికి అయితే మంచిగా వెళ్ళి మంచిగా వచ్చినాం అన్నట్టు జర్నీ అయితే. ఇక ఏదో కొంచెం మైండ్కి రిఫ్రెష్మెంట్ లాగా కూడా అయింది మాకు. రోజు ఇంట్లోనే ఉంటాం కదా పిల్లలను పట్టుకొని, కాకపోతే ఇంకా పిల్లలను పట్టుకొని ఎటైనా పోవాలంటే కూడా పెద్ద వాళ్ళని కూడా సేఫ్గా చూసుకోవాలి మనం. మన అంటే అమ్మలకి ఎప్పుడు రెస్ట్ ఉండదు చిన్నపిల్లలు ఉన్నప్పుడు, ఇంక ఎక్కడ పోయినా కూడా పనే ఉంటుంది. ఈడనైతే వ్యూ మస్తు ఉండే అసలు. ఇక దారి పంట ఇక సీతాఫలాలు అయితే ఫుల్ అమ్ముతుండే. ఇక మా హస్బెండ్ అయితే కొందామా కొందామా అని అంటున్నాడు. ఇక మా అమ్మాయినైతే ఇంకా నెక్స్ట్ డే అయాన్ బర్త్డేకి వస్తుంది కదా, ఇంకా అప్పుడు తీసుకొస్తుంది, అనవసరంగా పైసలు పెట్టుడు ఎందుకు, ఇక అమ్మ ఎట్లాగో తెస్తుంది కదా అని చెప్పేసి ఇంకా మేమైతే వద్దని చెప్పేసి కొనిపించలే అన్నట్టు. నేనైతే ఇంక ఎట్లాగో మమ్మీ వస్తుంది తెస్తుంది కదా. ఇదైతే కుచ్చి పుట్టిన హాస్పిటల్ అన్నట్టు, స్టార్ హాస్పిటల్. మేము అట్లనే వచ్చినుండే, అందుకనే ఒకసారి చూపిస్తున్నా మీకైతే. స్టార్ హాస్పిటల్ అయితే పుట్టింది కుచ్చులు అయితే. ఎప్పుడైనా నేను చెకప్కి అట్లా వెళ్తా కదా, అప్పుడైతే లోపల డెలివరీ నాకు జరిగిన రూమ్ అవన్నీ కూడా చూపించడానికి ట్రై చేస్తాను. నేను చెప్తున్నా అన్నట్టు పాపకి, ఇక నువ్వు పుట్టిందేరా ఇది హాస్పిటల్ అని చెప్పేసి. నాకు రెండు కూడా నార్మల్ డెలివరీలే అయినాయి. ఇంకా పాపనైతే నైట్ అయినుండే అన్నట్టు, కరెక్ట్ ఉగాది రోజు అయినుండే హాస్పిటల్లో పెయిన్స్ అదే రోజు. భక్షాలు. ఈ వీడియోని అయితే ఇంతే ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.